Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలను ముఖ్యాంశాలు. ప్రజలకు పారదర్శకంగా ప్రభుత్వ సేవలు అందించాలి. చీరాల ఎంవీ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. గుంటూరు ఛానల్ను పర్చూరు వరకు పొడిగించాలి. పర్చూరు ప్రధాన రహదారిపై నల్లమల రైతుల నిరసన ప్రదర్శన, పెద్ద ఎత్తున నిలిచిన రాకపోకలు. చీరాల వందే భారత్ రైలుకు స్టాపింగ్ ఎప్పుడో? వస్త్ర వ్యాపారం, జీడిపప్పు పర్యాటక రంగంతో పాటు ఆర్థికంగానూ చీరాల రైల్వే స్టేషన్ పరిపుష్టితే కానీ కనికరించిన నేతలు. బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ జిల్లాలోని అధికార యంత్రాంగానికి గుండెల్లో గుబులు పుట్టిస్తున్నారు. ఎప్పుడు ఏ ప్రభుత్వ కార్యాలయాన్ని సందర్శిస్తారో అర్థం కావడం లేదు. మొన్నటికి మొన్న జిల్లాలోని పిట్లవారిపాలెం సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ నేడు జిల్లాలోని చీరాల ఎంవీఐ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని అదే తరహాలో ఆకస్మికంగా సందర్శించారు. బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ జిల్లాలోని అధికార యంత్రాంగానికి గుండెలో గుబులు పుట్టిస్తున్నారు. ఎప్పుడు ఏ ప్రభుత్వ కార్యాలయం సందర్శిస్తారో అర్థం కావడం లేదు. మొన్నటికి మొన్న జిల్లాలోని పిట్లవారిపాలెం సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ నేడు జిల్లాలోని చీరాల ఎంవీఐ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని అదే తరహాలో ఆకస్మికంగా సందర్శించారు. ఈ క్రమంలో కార్యాలయంలోని నూతన డ్రైవింగ్ లైసెన్స్ ప్రక్రియ, వాహన మిత్రలోని సేవలు, పెండింగ్ రికార్డులపై ఆరా తీశారు. పెండింగ్ లో ఉన్న పలు సేవలపై కార్యాలయ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాహనమిత్ర యాప్ ద్వారా వాహనదారులకు అందిస్తున్న సేవలను మరింతగా విస్తృతం చేయాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో ప్రజలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఏ సేవలను సరే పారదర్శకంగా అందించడమే లక్ష్యమన్నారు. ఇదే క్రమంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం ద్వారా వాహనదారులకు అందే సేవలను ప్రజలకు అధికారులు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడంతో పాటుగా పారదర్శకంగా అందించాలని కలెక్టర్ ఆదేశించారు.
స్థాయి అధికారులు ఎలా పనిచేస్తున్నారు, అందులో పబ్లిక్తో ఉన్నటువంటి టచ్ పాయింట్స్, అంటే ప్రజలు వచ్చి ప్రభుత్వ సేవల్ని అందుకునే ఎక్కడెక్కడున్నాయి అవన్నీ కూడా ముమ్మరంగా ఇన్స్పెక్షన్స్ అనేది జరుగుతుంటాయి. దీని గురించి మన ఎక్స్పెక్టేషన్ ఏంటి, ప్రభుత్వం ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందని అని కూడా అన్ని జిల్లా అధికారులకి, క్షేత్రస్థాయి అధికారులకి తెలియచేయడం జరిగింది. అవి నిజంగా ఫీల్డ్లో కనబడుతున్నాయా, ఎక్కడైనా లోపదోషాలు ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి ఈ ప్రక్రియని మొదలు పెట్టాము. మొన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అలాగే వివిధ డిపార్ట్మెంట్ కూడా వితౌట్ నోటీస్ సడన్ ఇన్స్పెక్షన్ మనం రావడం జరుగుతుంది అనేది ఇది కాన్సెప్ట్. ఇందులో ఇందులో ముఖ్యంగా ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు సేవలు ఆన్లైన్లో ఇప్పుడు ఉన్నాయి, వాట్సాప్ గవర్నెన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడే చూసుకుంటే ఈ డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన సేవలన్నీ కూడా సారథి అనే ఒక పోర్టల్, ఇది కేంద్ర ప్రభుత్వం వారు చేసినటువంటి పోర్టల్, మొత్తం దేశంలో ఇదే పోర్టల్. అలాగే రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి మన వివిధ సేవలన్నీ కూడా మనకు వాహన్ అనే పోర్టల్లో జరుగుతాయి. సో ఇది రాబోయే రోజుల్లో దీని గురించి పోస్టర్స్, చిన్న చిన్న వీడియోస్ కూడా తెలియజేస్తాము. అందరూ కూడా దీని గురించి మీరు అవగాహన పెంచుకోవాలి. సో that మీరు ఆన్లైన్లోనే మీరు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో మీరే పేమెంట్ చేసుకోవచ్చు అని మీ అందరి ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను.
గుంటూరు ఛానల్ ను పర్చూరు వరకు పొడిగించాలని డిమాండ్ చేస్తూ నల్లమడ రైతు సంఘం ఆధ్వర్యంలో పర్చూరు బొమ్మల సెంటర్ కూడలిలో రైతులు నిరసన ప్రదర్శన చేపట్టారు. గడిచిన డెబ్బై సంవత్సరాలుగా నల్లమడ రైతు సంఘం రైతులు గుంటూరు ఛానల్ ను పర్చూరు వరకు పొడిగించాలని ఉద్యమిస్తూనే ఉన్నారు. పర్చూరులో నల్లమడ రైతు సంఘం ఆధ్వర్యంలో గత డెబ్బై సంవత్సరాలుగా చేస్తున్న పోరాటాల భాగంగా గుంటూరు ఛానల్ పర్చూరు వరకు పొడిగించాలని రైతులు ధర్నాకు దిగారు. ప్రస్తుతం గుంటూరు ఛానల్ పెదనందిపాడు వరకు కాలువలు తీసే ప్రక్రియలో భాగంగా భూసేకరణ జరుగుతోందని, దీనివల్ల పర్చూరు ప్రాంతంలో ఉన్న సుమారు యాభై గ్రామాలకు తీవ్ర నష్టం వాటిల్లుతోందని వాపోయారు. ఇక ఇదే జరిగితే ఈ ప్రాంత రైతులకు తాగు సాగునీరు లేక నానా అవస్థలు పడుతున్నారని ఆవేదన వెళ్లబుచ్చుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ప్రాంత రైతుల డిమాండ్ను పరిగణలోకి తీసుకుని గుంటూరు ఛానల్ పర్చూరు వరకు పొడిగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికల సందర్భంగా అధికారంలోకి వచ్చిన వెంటనే గుంటూరు కృష్ణా కాలువను పర్చూరు వరకు పొడిగిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారని, దానిని వెంటనే అమలు చేయాలని నినాదాలు చేశారు. కాగా రైతులు ఆందోళన తీవ్రంగా ట్రాఫిక్ జామ్ కావడంతో పర్చూరు, గుంటూరు, చీరాల, చిలకలూరుపేటకు వైపు వెళ్లే వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. కార్యక్రమంలో నల్లమడ రైతు సంఘం అధ్యక్షుడు కొల్లా రాజమోహన్ రావు, పర్చూరు, పెదనందిపాడు ప్రాంత రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గుంటూరు ఛానల్ ఖచ్చితంగా మా మన గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పారు. కానీ ఈ గుంటూరు ఛానల్ని ఒక రెండు వందల ఎకరాల వరకే తీసుకొని గార ఆగిపోయిన గారపాడు దగ్గర యామర్తి దగ్గర నుంచి నల్లమడ వాగు దాకా నందిపాడు నుంచి రెండు వందల ఎకరాల వరకే ల్యాండ్ ఎక్విజిషన్కి డెబ్బై ఒక్క కోట్లు శాంక్షన్ చేశామని చెప్తున్నారు. ఈ డెబ్బై కోట్లు నందిపాడు వరకే వస్తాయి. ఇక్కడి నుంచి పర్చూరు ప్రాంతంలో ఒక యాభై కోట్లు, యాభై ఎకరాలకి ఏడు కోట్ల రూపాయలని నిధులను మంజూరు చేస్తే ల్యాండ్ ఎక్విజిషన్ ఎక్కడ కూడా చేస్తారు. అక్కడ నందిపాడు ప్రాంతంలో ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతున్నది.
చీరాల రైల్వే స్టేషన్ లో వందే భారత్ రైలుకు స్టాపింగ్ కు అనుమతి ఇవ్వాలని వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ ను చీరాల ప్రాంతంలోని వ్యాపార వర్గాల ప్రతినిధులు వినతి పత్రాన్ని అందజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అనేక సార్లు ఎంపీని కలిసిన వ్యాపార సంఘాల ప్రతినిధులు సంశయం దొరికిన ప్రతిసారి ఎంపీతో పాటుగా ప్రజా ప్రతినిధులు కలిసి వినతి పత్రాల ద్వారా విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారు. వస్త్ర వ్యాపారంతో పాటుగా జీడిపప్పు పర్యాటకంగా అభివృద్ధి చెందుతున్న చీరాల ప్రాంతంలో వందే భారత్ పాటుగా పలు ఎక్స్ప్రెస్ రైలు బండ్లకు స్టాఫింగ్ ఇవ్వాలని డిమాండ్ ఎప్పటి నుంచో బలంగా వినిపిస్తోంది. ఈ క్రమంలోనే బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ చీరాల ప్రాంతంలోని వ్యాపార వర్గాల ప్రతినిధులు వినతి పత్రాన్ని అందజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అనేక సార్లు ఎంపీని కలిసిన వ్యాపార సంఘాల ప్రతినిధులు సంశయం దొరికిన ప్రతిసారి ఎంపీతో పాటుగా ప్రజా ప్రతినిధులు కలిసి వినతి పత్రం ద్వారా విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారు. ఇక ముఖ్యంగా చీరాల రైల్వే స్టేషన్ మీదుగా రెండు వందే భారత్ రైళ్లు సికింద్రాబాద్, తిరుపతి, విజయవాడ, చెన్నై మీదుగా నడుస్తున్నాయి. కానీ రెండు రైళ్లు చీరాలలో స్టాపింగ్ లేదు. కాగా ప్రయాణికులు ఈ వందే భారత్ రైళ్ల ప్రయాణం ద్వారా చెన్నైకి ఐదు గంటల్లో, హైదరాబాద్ కు నాలుగున్నర గంటల్లో, తిరుపతికి మూడున్నర గంటల్లో చేరుకోవచ్చు. ఈ క్రమంలో ఈ రైలు స్టాపింగ్ కు డిమాండ్ ఎక్కువగా ఉంది. బాపట్ల చీరాల ప్రస్తుతం ఎక్కడ ఈ రైళ్లకు హాల్డింగ్ లేదు.
నా పేరు చంద్రశేఖరరావు, మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ ప్రెసిడెంట్ని. మొన్నటి రోజున మూడవ తారీఖు మన ఎంపీ గారు మన చీరాల రైల్వే స్టేషన్ విజిట్ కోసం వచ్చారు. వారు వచ్చినప్పుడు మన చీరాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి ట్రైన్లు ఆగాలనే ఉద్దేశంతో ఒక మనం మెమోరాండం కూడా సమర్పించాం. లోగా కూడా రెండుసార్లు మనం మెమోరాండం సమర్పించడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో రెండు మూడు సార్లు మనం కూడా వాట్సాప్లో కూడా కొన్ని మెసేజ్లు కూడా పంపించాను. వారు కూడా చూశారు, స్పందించారు. వారితో పాటు రైల్వే మినిస్టర్ కూడా మాట్లాడారు. మాట్లాడినట్టుగా రెండు మూడు ఫోటోలు కూడా మాకు వాట్సాప్లో వచ్చినాయి. అప్పుడు కూడా మనం రిక్వెస్ట్ చేసాం, ఈ వందే భారత్ ట్రైన్ చాలా నాలుగు ఉన్నాయండి ఇప్పుడు మన లైన్ మీద వెళ్ళాయి, కనీసం మా చీరాల్లో ఆపితే చీరాల్లో జరిగేటువంటి వస్త్ర వ్యాపారమే కాదు, దాంతోపాటు జీడిపప్పు వ్యాపారం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. రాబోయే రోజుల్లో పర్యాటక రంగంగా మన చీరాలను చాలా డెవలప్ చేయాలన్న ప్రపోజల్ తోటి మన ఈ మధ్యకాలంలో మన ఆంధ్ర రాష్ట్ర మినిస్టర్ గారు వచ్చారు, టూరిజం టూరిజం మినిస్టర్ గారు వచ్చారు, అదే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ కూడా సర్వే చేసి వెళ్ళారు. ఇంకా మన చీరాల్లో వాడరేవు కానీ ఈ రామాపురం కానీ రాబోయే రోజుల్లో టూరిజం డెవలప్మెంట్గా బాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రభుత్వానికి కూడా చాలా ఇంట్రెస్ట్ కనపడుతుంది.
మరోవైపు జిల్లా కేంద్రమైన బాపట్లో ఆపాలని వాదన ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా బాపట్ల కంటే కూడా చీరాల రైల్వే స్టేషన్ రెవెన్యూ పరంగా రైల్వేకు ఆదాయం తెచ్చిపెట్టే అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలనే వాదన వినిపిస్తోంది. బాపట్ల జిల్లాలో ఉన్న చీరాల ఒక ముఖ్యమైన వ్యాపార కేంద్రం. ఇక్కడి ప్రజలు వందే భారత్ రైలు స్టాఫింగ్ ద్వారా మరింతగా వ్యాపార వర్గాలకు, పర్యాటక రంగానికి మరింత ఊతమిస్తుందని చెప్పవచ్చు. ఇక చీరాల బాపట్ల పట్టణాల మధ్య దూరం తక్కువగా ఉండడంతో హాలింగ్ సమస్యగా మారింది. ఇక బాపట్ల చీరాల రైల్వే స్టేషన్ మధ్య దూరం కేవలం పద్దెనిమిది కిలోమీటర్లే. రెండు చోట్ల రైలు ఆపడానికి సాంకేతిక సమస్యలు వస్తాయని రైల్వే అధికారులు అంటున్నారు. అయితే సికింద్రాబాద్ తిరుపతి వందే భారత్ రైలుకు నల్గొండ, మిర్యాలగూడలో స్టాప్ ఇచ్చినట్లే చీరాల బాపట్ల వందే భారత్ రైళ్లను ఆపాలని ఇక్కడ ప్రయాణికులు కోరుతున్నారు. ప్రయాణికుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని బోగీలు పెంచైన వందే భారత్ రైళ్లను ఈ రెండు పట్టణాల్లో ఆపాలంటున్నారు. ఒకవేళ రెండు పట్టణాల మధ్య దూరం సమస్యగా ఉంటే కనుక ఈ మార్గంలో నడిచే రెండు వందే భారత్ రైళ్లలో ఒక రైలును బాపట్ల, మరొక రైలు చీరాల్లో ఆపే అవకాశాన్ని పరిశీలించాలని కోరుతున్నారు. కాగా ఇప్పటికే అనేక సార్లు అర్జీలు వినతులు అందించినప్పటికీ నేటికి చీరాల వందే భారత్ స్టాపింగ్ వ్యవహారం ఒక కొలిక్కి రాకపోవడం పట్ల చీరాల ప్రాంత ప్రజలు ఈ అంశంపై కాస్తంత పెదవి విరుస్తున్నారు.
అంటే మా వ్యాపారానికే కాకుండా రాబోయే రోజుల్లో పర్యాటక రంగం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా అందరికీ చాలా ఉపయోగం ఉంటుంది. మా మా వ్యాపారానికే కాదు అందరికీ. అంటే చీరాల్లో వచ్చేటువంటి వ్యాపారస్తులకు అంటే చెప్పుకోతే పేరు ఏంటంటే ఇప్పటి వరకు కూడా వస్త్ర వ్యాపారం వస్త్ర వ్యాపారం అని పేరు ఉంది తప్పితే ఇవాళ జరిగేటువంటి బయట జరిగే వ్యాపారాలు మనం చూస్తే చాలా అధికంగా ఉన్నాయి. అందుకే మీరు తప్పనిసరిగా దీంతోపాటు ఇంకో రెండు ట్రైన్స్ ఉన్నాయి. ఇంటర్సిటీ రెండు ఉన్నాయి. హైదరాబాద్ టు వైజాగ్ ఇంటర్సిటీ ఒకటి ఉంది, హైదరాబాద్ టు గుంటూరు ఇంటర్సిటీ ఒకటి ఉంది. ఈ రెండు ఇంటర్సిటీలు కూడా ఒక ఇంటర్సిటీ గుంటూరు మీద గుంటూరు స్టాపింగ్ ఉంటుంది. ఇంకో ఇంటర్సిటీ వచ్చేటప్పటికి ఉన్న హైదరాబాద్ నుంచి ఇంటర్సిటీ ఒకటి తెనాలి స్టాపింగ్ తెనాలి స్టాపింగ్ ఉంది. ఆ రెండిట్లో కూడా ఒకటి మా చీరాల ఎక్స్టెండ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది కూడా మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నాము. చాలా రాగా రెండు మూడు సార్లు కూడా మీరు మాకు బాగా అభివృద్ధి చేస్తూ ఉంటుంది, మీ మనసులో కూడా ఉన్నది. కానీ మిమ్మల్ని రెండు మూడు సార్లు కలిసినప్పుడు దగ్గర పని పూర్తి కాల. కానీ ఈ తర్వాత రేపు రాబోయే రేపు బడ్జెట్ ఒకటి ఉంటుంది. ఫిబ్రవరి రెండో తారీఖు రైల్వే బడ్జెట్ ఉంటుంది. ఆ రైల్వే బడ్జెట్ సందర్భంగా మీరు అందరూ మీరు గట్టిగా దీన్ని గట్టిగా కృషి చేసి చీరాల ప్రజలకే కాకుండా చీరాల్లో జరిగిన వ్యాపారస్తులకి బయట వచ్చే అందరికీ కూడా అనువుగా ఉంటుంది. కాబట్టి గట్టిగా మినిమం కనీసం ఒకటి గంగా కావేరి ఒకటి ఉంది. ఈ గంగా కావేరి అనేది ఎప్పటి నుంచి మేము పది సంవత్సరం పదిహేను సంవత్సరం అడుగుతూనే ఉన్నాం. కానీ మా ఈ రైటు పోయేటువంటి తల్లి మా అత్యంత ముఖ్యమైనటువంటిది గంగా కావేరి. ఎందుకంటే చాలామంది పిల్గ్రిమ్ సెంటర్స్ కాశీ వెళ్ళే వాళ్ళు చాలామంది పెరిగారు. మీరు కనుక అబ్జర్వ్ చేసుకుంటే రైల్వే మీద రైల్వే దగ్గరికి వెళ్ళి బాపట్ల కానీ చీరాలు కానీ స్టేషన్లోకి వెళ్ళి మీరు కనుక ఎంక్వైరీ చేస్తే హైయెస్ట్గా టికెట్లు తిరిగి చీరాలే. చీరాలు వేసిన హైయెస్ట్ టికెట్లు టికెట్స్ కటింగ్ ఉంటుంది. కానీ రాబోయే రోజుల్లో చీరాలను కూడా ఈ జిల్లా కేంద్రంగా కూడా చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఏంటంటే ఎమ్మరిది బాపట్లను చూసుకోవద్దు, చీరాల జిల్లా కేంద్రం కాబట్టి జిల్లా కేంద్రంలో కొన్ని కొన్ని ట్రైన్స్ ఆపి అందరికీ ప్రజలకి న్యాయం చేస్తారని కోరుకుంటూ.
విద్యుత్ అక్రమంగా వినియోగంపై వేటపాలెం రూరల్ ప్రాంతాల్లో విద్యుత్ శాఖ అధికార బృందం ఆకస్మికంగా దాడులు చేసినట్లు Chirala division operation E John Thomas తెలిపారు.
విద్యుత్ అక్రమంగా వినియోగంపై వేటపాలెం రూరల్ ప్రాంతాల్లో విద్యుత్ శాఖ అధికార బృందం ఆకస్మికంగా దాడులు చేపట్టినట్లు Chirala division operation E John Thomas తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యుత్ సిబ్బంది నలభై రెండు బృందాలుగా ఏర్పడి మొత్తం రెండు వేల ఐదు వందల నలభై సర్వీసులు తనిఖీలు చేపట్టామన్నారు. తనిఖీల్లో భాగంగా అధికంగా లోడు వినియోగించే ముప్పై తొమ్మిది కేసులు, మాల్ ప్రాక్టీస్ ఆరు కేసులకు గాను జరిమానా ఎనిమిది లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల రూపాయలు విధించడం జరిగిందన్నారు. ఇదే క్రమంలో విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ చౌర్యంపై అవగాహన కల్పించినట్లు ఆయన పేర్కొన్నారు. నిబంధనలను అతిక్రమించి విద్యుత్ చౌర్యం చేస్తున్న వారిపై దాడులు నిర్వహించి జరిమానా విధించి చట్టపరమైన చర్యలు చేపడతామన్నారు. దాడుల Vetapalem D E Srinivasarao, Chirala D E Hariprasadarao, Parchur D E Srinivasulu, Vetapalem rural A E Bhaskararao, Chirala division ఏఈలు, విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు. జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర ఆదేశాలతో గురువారం తెల్లవారుజామున అమర్తలూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్దపూడి గ్రామంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ క్రమంలో ఆయా కాలనీలోని ప్రతి ఇంటిని పోలీసులు తనిఖీలు విస్తృతంగా చేపట్టారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలను కట్టడి చేయడమే లక్ష్యంగా జిల్లాలో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని రేపల్లి డీఎస్పీ శ్రీనివాసరావు అన్నారు. జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర ఆదేశాలతో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర ఆదేశాలతో గురువారం తెల్లవారుజామున అమర్తలూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్దపూడి గ్రామంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ క్రమంలో ఆయా కాలనీలోని ప్రతి ఇంటిని పోలీసులు తనిఖీలు విస్తృతంగా చేపట్టారు. రేపల్లి సబ్ డివిజన్ పరిధిలోని మొత్తం యాభై ఐదు మంది తనిఖీలో పాల్గొన్నారు. పోలీస్ సిబ్బంది పోలీసుల తనిఖీలో సరైన ధృవీకరణ పత్రాలు లేని ఇరవై ఆరు ద్విచక్ర వాహనాలు, రెండు ఆటోలు, ఒక కారును పోలీసులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా రేపల్లి డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ సమాజంలో గంజాయి, మాదక ద్రవ్యాలు, నాటుసార వల్ల కలిగే నష్టాల గురించి ప్రజలకు అవగాహన కల్పించి తద్వారా నిర్మూలనకు ప్రజలు సహకరించాలని తెలిపారు. అలాగే స్థానిక ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించారు. వెనిజులా దేశంపై అమెరికా దురాక్రమణ దాడిని ఖండిస్తూ చీరాల్లో సిపిఎం చీరాల ప్రాంతీయ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం ప్రజా సంఘాల నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా వెనిజులా అధ్యక్షుడు మదురో దంపతులను వెంటనే విడుదల చేయాలని నేతలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. క్రూడాయిల్పై అమెరికా ఆయిల్ కంపెనీల పెత్తనం కోసమే వెనిజులాపై సైనిక దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో దంపతులను అక్రమంగా నిర్బంధించిందని, ఇది ప్రజాస్వామ్యానికై గొడ్డలు పెట్టని సిపిఎం చీరాల ప్రాంతీయ కమిటీ కార్యదర్శి బాబురావు అన్ని అమెరికా తీరుపై దుయ్యబట్టారు. వెనిజులా దేశంపై అమెరికా దురాక్రమణ దాడిని ఖండిస్తూ చీరాలలో సిపిఎం చీరాల ప్రాంతీయ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం ప్రజా సంఘాల నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా వెనిజులా అధ్యక్షుడు మదురో దంపతులను వెంటనే విడుదల చేయాలని నేతలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు సిపిఎం ప్రజా సంఘాల నేతలు మాట్లాడుతూ క్రూడాయిల్పై అమెరికా ఆయిల్ కంపెనీల పెత్తనం కోసమే వెనిజులాపై సైనిక దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో దంపతులను అక్రమంగా నిర్బంధించారని ఆరోపించారు. అమెరికా సామ్రాజ్యవాదాన్ని, ట్రంప్ నియంతృత్వ ధోరణులను ప్రజాస్వామ్యవాదులు అందరూ ఖండించాల్సిన సమయం ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అన్ని దేశాలు ప్రజాస్వామ్య దేశాలకు అవతరించి సామ్రాజ్యవాదానికి ముగింపు పలికాయన్నారు. కానీ నేటికి అమెరికా సామ్రాజ్య ధోరణిని కొనసాగిస్తూ తమ ఆర్థిక దోపిడీ ఎవరైనా ఆటంకం కలిగిస్తే ఆయా దేశాల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలపై ఏదో ఒక సాకుతో దాడి చేసి ఆ ప్రభుత్వాలను అస్థిరపాలు చేసి తనకు అనుకూలమైన ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుని తమ దోపిడీని యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. ఇదే క్రమంలో భారత్ పై కూడా టారిఫ్ల పేరుతో ట్రంప్ బెదిరింపులకు పాల్పడుతూ భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడంపై బెదిరింపులకు దిగడాన్ని తప్పుపట్టారు. భారత ప్రభుత్వం కూడా ఈ అమెరికా దురాక్రమణ దాడిని ఖండించాలన్నారు. నిరసన ప్రదర్శనలో సిపిఎం నాయకులు M Vasantharao, G Ashirvadam, P Kalesha, S Samuel, K Yesuratnam, D Venkateswarlu, Seshaiah తదితరులు పాల్గొన్నారు.
వెనుజులా మీద దాడి చేసి వెనుజులా దేశ అధ్యక్షుడైనటువంటి నికోలస్ మదురో ఆయన సతీమణి ఇద్దరు కూడా కిడ్నాప్ చేసి అమెరికా నిర్బంధించింది. ఈ దాడిని సిపిఎం పార్టీ చీరాల ప్రాంతీయ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకోసం చెప్పంటే అమెరికా ఒక దురాక్రమణ సామ్రాజ్యవాద ఆకాంక్షతోటి వెనుజులా పైన దాడి చేస్తూ ఉంది. దీనికి కారణం వాళ్ళు కిడ్నాప్ చేయడానికి కారణం వాళ్ళు చెబుతూ ఉంది, అమెరికా చెబుతూ ఉంది ఈరోజు నార్కో టెర్రరిజాన్ని వెనుజులా ప్రోత్సహిస్తూ ఉంది, డ్రగ్స్ని సప్లై చేస్తుంది అమెరికా అని చెప్పి చెబుతున్నారు. కానీ వాస్తవాలు దానికి భిన్నంగా ఉన్నాయి. అమె వెనుజులాకి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో మదురో అత్యంత మెజార్టీతో గెలిచాడు. అంతకుముందు అమెరికాకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వం వెనుజులాలో కొనసాగింది. వెనుజులాలో అమెరికాకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు అమెరికా యొక్క ఆయిల్ కంపెనీలు ఆయిల్ కంపెనీలు వెనుజులాలో ఆయిల్ బయట తీసేసి అమ్ముకోవడం కోసం వాళ్ళందరూ ప్రయత్నం చేశారు, అమ్ముకున్నారు. దాన్ని వ్యతిరేకిస్తే ఈరోజు ప్రజలు అక్కడ ప్రజలు ఆ వ్యతిరేకించడం తోటి మదురోని అత్యంత మెజారిటీ తోటి గెలిపించారు. గెలిచిన తర్వాత ఆయిల్ బావులు మొత్తాన్ని కూడా జాతీయం చేశాడు. ఆ జాతీయం చేసిన మీదట దాని మీద వచ్చే ఆదాయం మొత్తాన్ని కూడా ఆ దేశ సంక్షేమ పథకాలకు అటు వినియోగిస్తున్నాడు. అమెరికా ఆయిల్ మీద పెత్తనం చేయడం కోసే, ఆయిల్ ఆయిల్ మీద పెత్తనం సాధించడం కోసే, అమెరికాలో ఉన్న ఆయిల్ కంపెనీలకు లబ్ధి చేకూర్చడం కోసే అనేక దఫాలుగా మదురోని వివిధ రూపాల్లో బెదిరించారు. బెదిరించడమే కాదు, ఈరోజు ఏకంగా వెళ్ళి దాడి చేసి కిడ్నాప్ చేయడం అంటే ఇది ప్రజాస్వామ్య చర్య చర్య విరుద్ధమని చెప్పేసి మేము అభిప్రాయపడుతూ ఉన్నాం. అమెరికా ఇది కొత్త కాదు. అమెరికా తన ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఏ దేశం ఎదురెళ్ళినా కానీ, తన ఆర్థిక ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఎవరు నిలబడినా కానీ, ఆర్థిక ప్రయోజనాలకు ఆటంకంగా ఉంటే ఆ దేశాల మీద దాడులు చేసే పరిస్థితి అనేక సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. గతంలో లిబియా దేశం గడాఫీ ఆయన ఒక నియంతగా చిత్రీకరించేసి ఆయన్ని కా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో కాల్చి చంపేసిన దుశ్చర్య ఈ అమెరికాకు ఉంది. అట్నే సద్దాం హుస్సేన్ రెండు వేల మూడులో ఆయన్ని నిర్బంధించి ఆయన రసాయనిక ఆయుధాలు కలిగి ఉంది ఆ దేశం అని చెప్పేసి దాని మీద ఆపరేషన్ చేస్తామని చెప్పేసి ఆ దేశ అధ్యక్షుడు కిడ్నాప్ సద్దాం హుస్సేన్ కిడ్నాప్ చేసి అరెస్ట్ చేసి ఆ విధంగా అమెరికాలో ఉరితీసిన పరిస్థితి ఉంది. అందుకని ఇవన్నీ కూడా లాటిన్ అమెరికా దేశాల్లో ఏదైతే ఆయిల్ కంపెనీలు ఉన్నాయి, ఆయిల్ ఉత్పత్తి అయ్యే దేశాలు ఉన్నాయో ఆయిల్ మీద ప్రధానంగా అమెరికాలో ఉన్న ఆయిల్ కంపెనీలు ఆయిల్ మీద పెత్తనం చేయడం కోసం ఆ డబ్బులతోటి అధికారంలోకి వచ్చిన ట్రంప్ వాళ్ళకు లబ్ధి చేకూర్చడం కోసం ఈరోజు ఈ విధమైన దుశ్చర్య పాల్పడుతున్నారు. అంతవరకే పరిమితం కావట్లేదు. ఈరోజు ట్యాక్స్ టెర్రరిజం పేరుతోటి ఈరోజు భారతదేశాన్ని కూడా బెదిరించే చర్యలకు దిగబడతా ఉన్నారు. ఈరోజు మన భారతదేశాన్ని కూడా హెచ్చరికలు తెలియజేస్తూ ఉన్నారు. మా మన దేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ నాకు మంచి మిత్రుడు అని చెప్పి చెబుతానే ఇంకో వైపున నన్ను సంతోష పెట్టడం లేదు భారతదేశం, నరేంద్ర మోడీ సంతోష పెట్టట్లేదు, నేను సంతోషంగా లేకపోతే ఏం జరిగిందో తెలుసు అని చెప్పి చెప్పేసి హెచ్చరిక తెలియజేస్తున్నాం. మన దేశ ఆంతరంగిక విషయాల్లో కూడా ఈరోజు ట్రంప్ జోక్యం చేసుకోవడం అని చెప్పడం మన దేశ విదేశాంగ విధానం ఈ తూట్లు పొడిచినట్టు అని చెప్పి చెప్పేసి మేము అభిప్రాయపడతాం. గతంలో కూడా ఆపరేషన్ సుధీ సిధు సింధూర్ టైంలో కూడా మన దేశ ఆంతరంగిక విషయాలు జోక్యం చేసుకొని మన యుద్ధాన్ని ఆపినట్టుగా ఆయనే ముందుగా ప్రకటించడం, ఈ విధంగా లొంగుబాటు నరేంద్ర మోడీ ఈరోజు దేశాన్ని పరిపాలన చేస్తున్న పరిస్థితిలో దే నరేంద్ర మోడీ బలపరిచే వ్యక్తులు మేము దేశభక్తులమి.
వెనుజులా అధ్యక్షుడు అధ్యక్షుడు భార్యని కిడ్నాప్ చేసినందుకు వ్యతిరేకంగా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. గతంలో రెండు సామ్రాజ్యవాద దేశాలు ఉండేవి, అమెరికా, రష్యా. ఈ ప్రపంచ దేశాల్లో కొన్ని రష్యా వైపు, కొన్ని అమెరికా వైపు ఉండేవి. వాళ్ళకు వచ్చే ఇబ్బందుల్ని రష్యా కాస్త ఉండేది. అలాంటిది ఇవాళ రష్యా ఆర్థికంగా సంక్షోభంలో పడిపోవటం వల్ల ఇవాళ సామ్రాజ్యవాద దేశం ఒకటిగానే ఉండింది అమెరికా. అందువల్ల తనకు ఎదురే లేదన్నట్టుగా తన ఇష్టారాజ్యంగా పరిపాలిస్తూ ప్రపంచం మీద పెత్తనం చేస్తుంది. ఈ దుర్మార్గపు పెత్తన పోరాటాన్ని పెత్తనాన్ని ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిన్న దేశాలు ఐక్యతతో సామ్రాజ్యవాద శక్తుల్ని ఎదిరించి పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని మనం చేస్తున్న సెలవు తీసుకుంటాం.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రజలకు పారదర్శకంగా ప్రభుత్వ సేవలు అందించాలి. చీరాల ఎంవీ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. గుంటూరు ఛానళ్లు పర్చూరు వరకు పొడిగించాలి. పర్చూరు ప్రధాన రహదారిపై నల్లమడ రైతుల నిరసన ప్రదర్శన, పెద్ద ఎత్తున నిలిచిన రాకపోకలు. చీరాల వందే భారత్ రైలుకు స్టాపింగ్ ఎప్పుడో? వస్త్ర వ్యాపారం, జీడిపప్పు పర్యాటక రంగంతో పాటు ఆర్థికంగానే చీరాల రైల్వే స్టేషన్ పరిపుష్టితే కానీ కనికరించిన నేతలు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.